ఎవరైనా ఒక కుటుంబం ఒక మనిషిని కోల్పోయిన తర్వాత ఒక బాధ్యతాయుతమైన రాజకీయ నాయకుడు ఎవరన్నా అక్కడికి వెళ్తున్నారంటే ఆ రాజకీయ నాయకుడికి కనీస ఇంగిత జ్ఞానం అనేది ఉంటే ఏ విధమైనటువంటి భావనతో అక్కడికి వెళ్ళాలి, ఏ విధమైనటువంటి ఎక్స్ప్రెషన్ని క్యారీ చేయాలి. నిజంగా ఈయన చెబుతున్నటువంటి స్టోరీనే కాసేపు మనం నిజం అనుకుందాం. ఏదైతే ప్రస్తుత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అత్యంత దారుణంగా ఈ పార్టీకి సంబంధించినటువంటి వారి మీద హత్యాకాండలు జరుగుతున్నాయి అనేటువంటి భావన నిజంగా ఈ వ్యక్తికి ఏమాత్రం ఉన్నా అటువంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వగలుగుతాడా? అటువంటి ఆనందాన్ని చూపించగలుగుతాడా? అంత దారుణంగా హత్యకు గురైనటువంటి యువకుడి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళేటప్పుడు ఈ రకమైనటువంటి చిరునవ్వు ఎలా వస్తుంది జగన్మోహన్ రెడ్డి నీకు? నువ్వు నాటకాల రాయుడివి కాక ఇంకేమవుతావు? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నీ నాటకీయ పరిణామాలతో ఐదేళ్ల కాలం పూర్తిగా శాంతం సర్వనాశనం చేసినటువంటి నీ దిక్కుమాలిన పరిపాలన ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రజలు మర్చిపోతూ ఒక కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకొని ఈ కూటమి ప్రభుత్వమైనా కనీసం తమకు జవాబుదారీగా ఉంటుందనేటువంటి ప్రస్తుత కాన్ఫిడెన్స్లో ఏపీ ప్రజలుంటే నీ దిక్కుమాలిన రాజకీయ ఎదుగుదల కోసం, నీ రాజకీయ ఉనికి కోసం, నీ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం ఈ స్థాయి దిగజారుడు వ్యవహారాలు అవసరమా? ప్రస్తుతం అసలు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఏం జరుగుతోందనే విషయాన్ని ఖచ్చితంగా ఏపీ స్టేట్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఫియర్ సైకోసిస్ అనే ఓ పదాన్ని వాడుతూ వచ్చారు. అసలు ఏంటి ఫియర్ సైకోసిస్? ఈ ఫియర్ సైకోసిస్ కాన్సెప్ట్ అసలు ఎవరిది? ముఖ్యంగా మనం ఇవాళ చూస్తున్నాం జిలానీ రషీద్కి సంబంధించినటువంటి ఇష్యూ. నిజంగా వీరి ఇష్యూను కాసేపు అలా ఉంచితే ఈ ఫియర్ సైకోసిస్ అనే పదాన్ని తరచుగా వాడుతున్నటువంటి వ్యక్తి ఈ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ ఫియర్ సైకోసిస్ను ఏపీ స్టేట్లో క్రియేట్ చేయడం ద్వారా, ఈ ఫియర్ సైకోసిస్లో ఏపీ ప్రజల్ని ఉంచడం ద్వారా గడిచిన ఐదేళ్ల కాలం ఏదైతే అధికారంలో ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారో ప్రస్తుత రోజుల్లో కూడా అదే స్థితి కొనసాగాలి. ఏపీలో రావణ కాష్టం రగల్చాలి. తద్వారా రానున్న రోజుల్లో ఆయన రాజకీయ భవితకు అడుగులు వేయడానికి ఒక మార్గాన్ని ఏర్పరచుకోవాలి అనే ఒక వ్యూహంతో వైఎస్ జగన్ ముందుకు కొనసాగుతున్నట్లు కనిపిస్తోంది. అందులో భాగంగానే బెంగళూరు ప్యాలెస్ నుంచి ప్రస్తుతం తాడేపల్లి ప్యాలెస్ వరకు కూడా అడుగడుగున ఆయన కార్యాచరణలు చేస్తున్నట్లుంది. ఎక్కడా కూడా ఆయన ఫేస్లో తన కార్యకర్తలను కోల్పోయాను, తన కార్యకర్తలను పోగొట్టుకున్నాను అనేటువంటి భావన, బాధ ఇసుమంతైనా కనిపించకపోవడాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించవచ్చు. ఇటువంటి వ్యక్తిని ఖచ్చితంగా నాటకాలు రాయడం అనాలి.